రుద్రంగి బిజెపి మండల అధ్యక్షుడు కర్ణవత్తుల వేణు ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు పల్లెం అన్నపూర్ణ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. బీజేపీ అధికారం చేపట్టిన పదకొండు సంవత్సరాలలో నరేంద్ర మోదీ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తూ ప్రపంచంలో ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని నాలుగవ స్థానంలో నిలిపారని అన్నారు. దేశంలోని కోట్లాది ప్రజలకు ఉచిత రేషన్ బియ్యం పంపిణీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ప్రారంభించి దేశంలోని ఇల్లు లేని నిరుపేదలకు పక్కా ఇల్లు కట్టించి ఇచ్చిన ఘనత నరేంద్ర మోదీ ప్రభుత్వానికే చెందుతుందని అన్నారు. ప్రధాని మోదీ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు పడాల గణేష్, తల్లపల్లి బాలకిషన్ రావు, గండి శ్రీనివాస్, అల్లూరి అశోక్ రెడ్డి, నేవూరి కిషన్, అక్కిరపల్లి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
రుద్రంగిలా బీజేపీని ఇంతింతై వటుడింతై అన్నట్టు చేయండి, బీజేపీ డెవలప్ చేయండి. మేము ఎప్పుడు వస్తూనే ఉంటాం.
చెయ్యరు కదా, చేద్దాం.
అట్లేం కాదు.
ఇందిరమ్మ ఇల్లు అని కాదు, అది భారతీయ జనతా పార్టీ ఇస్తున్న ఇల్లు. ఇది ప్రజలందరూ గుర్తించారు. రోడ్లు, రోడ్డు విషయంలో సీసీ రోడ్లు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, ప్రతి స్కీమ్లో సెంట్రల్ గవర్నమెంట్ పాత్ర ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ డబ్బులు ఉన్నాయని చెప్పేసి నేను అంటున్నా.
చేస్తున్న మోడీ గారి పాలనను మనం మన వంతు బాధ్యతగా బీజేపీ పార్టీ నాయకులుగా మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే స్థానిక సంస్థలు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరం మన వంతు బాధ్యతగా మనం చేయాలని కోరుకుంటూ, విజయకేతనం బీజేపీ పార్టీ తరఫున బీజేపీ నాయకులను గెలిపించుకునే సత్తా మన లోపల ఉంది కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
అతను ఒక విజన్తోని నరేంద్ర మోడీ గారు మరి గత పదకొండు సంవత్సరాలుగా ఈ భారతదేశాన్ని మరి ప్రపంచ స్థాయిలో ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళిండు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఏ రకంగా సంక్షేమ ఫలాలు కిందికి రావడానికి ప్రయత్నం చేస్తూ అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నటువంటి కార్యక్రమాన్ని పదకొండు సంవత్సరాల సంకల్ప యాత్రను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కొరకే ఈ సంకల్ప యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. సోదరులారా, దయచేసి మనందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి మీరే కాకుండా మిగతా వాళ్ళని కూడా అందరికీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి గుడిసె గుడిసెకు మోడీ గారు చేస్తున్నటువంటి పదకొండు సంవత్సరాలు చేసినటువంటి కార్యక్రమాలన్నింటి వాళ్ళకు వివరించే బాధ్యత కూడా మనందరిపైన ఉంది.